ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
మడకశిర నియోజకవర్గంలో ఉన్న విద్యార్థులకి మెగా డీఎస్సీ ఉచిత శిక్షణ మరియు పుస్తకాల పంపిణీ చేసిన మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు మరియు మాజీ M L C Telugu Desam party incharge Gundumala Thippeswamy. Madakasira M L A M S Raju తన సొంత నిధులతో ఉచిత మెగా డీఎస్సీ కోచింగ్ నిర్వహించి విద్యార్థులకి ఉచిత స్టడీ మెటీరియల్ ని ఇవ్వడం జరిగింది. నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకులు పట్టుదలతో కష్టపడి చదివి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులై మడకశిరకు మంచి పేరు తేవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, శిక్షణ నిర్వహించిన ఉపాధ్యాయులు, కన్వీనర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
V Sindhu, V Sindhu, V Sindhu, V Baby, V Baby, K N Nirmala, K N Nirmala, M Jyothi, M Jyothi, B Harshita, K Anusha, K Anusha, B Harshita, L Nagalakshmi, L Nagalakshmi, G Gayatri, G Gayatri, E Manogna. Job సాధిస్తామని ఇట్లా చూపించండి మా విక్టరీ సింబల్ చూపించండి. ఊరికే నిలబడితే ఎట్లమ్మా? ఖచ్చితంగా సాధిస్తామని, లేదని ఇట్లా పెట్టి.
ఇది మీటింగ్ ఏం అవసరం లేదు, కానీ అసలు ఇంత ఏర్పాటు నేను చూ చెప్పలేదమ్మా, మీ టైం వేస్ట్ చేయదలుచుకోలే. మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, చదువుకి పేదరికం అడ్డు రాదు, అడ్డు కాకూడదు. చదువుకి కులం కారణం కాకూడదు. మేధావులు కానీ లేదా విజయం సాధించిన వాళ్ళంతా గతంలో పేదరికం నుంచి ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ హాస్టల్స్ నుంచి వచ్చిన వాళ్ళే ఉద్యోగస్తులు.
మీలో డబ్బులు ఉండొచ్చు, డబ్బు లేని ఉండొచ్చు, లేదా రకరకాల కులాలకు సంబంధించిన వాళ్ళు అందరూ ఉండొచ్చు. మీలో ఉన్నటువంటి ఆత్మన్యూనతా భావం ఏదైతే ఉంటుందో దాన్ని ఫస్ట్ తొలగించుకోండి. ఎవరు మనకన్నా ఎక్కువ కాదు, ఎవరికన్నా మనం తక్కువ కాదు. ఆ ఆత్మన్యూనత భావాన్ని పక్కన పెట్టేసి మీకున్నటువంటి ఈ అవకాశంతో ఖచ్చితంగా శ్రీనివాసమూర్తి అన్న చెప్పినట్టు వంద శాతం రిజల్ట్ రావడానికి ప్రయత్నం చేయండి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలోనే మీరు ఉపాధ్యాయులుగా ఉండాలి. ఉంటారా? మా హస్బెండ్ అనంతపూరు, కర్నూలు, లేదా నా భార్య ఫలానా డిపార్ట్మెంటు అనంతపూరు, సో మేము ఆటిపోతాం వీటిపోతాం అనుకుంటా రిటైర్ అయ్యే వరకు మీరు మీ నియోజక నియోజకవర్గం ఉంటారమ్మా? మనకి ఉంటారమ్మా? ఉండాలి. మీరు పెళ్లిళ్ళు చేసుకున్నా మీరు ఉపాధ్యాయులు అయితే రిటైర్ అయ్యే వరకు ఈ నియోజకవర్గంలోనే ఉండండి. ఎందుకంటే మిగతా నియోజకవర్గాల కంటే ఎక్కువ కొరత మడకశిర నియోజకవర్గంలో ఉపాధ్యాయుల కొరత ఉంది. దానికి కారణం చాలా దూరం కావచ్చు, జిల్లా కేంద్రాలకి, పట్టణాలకి దూరంగా ఉన్నటువంటి ఇక్కడికి వేరే నియోజకవర్గాల్లో రావడానికి చాలా ఇబ్బందులు ఉంటాయి, రాలేదు, ఆ కొరత ఉంది. కాబట్టి మీరు ఉపాధ్యాయులు అయితే ఆ కొరతను తీర్చేస్తే ప్రతి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో కూడా పేద విద్యార్థులు, మన విద్యార్థులందరికీ చదువు చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడో అన్న చెప్తాడు ఇందాక, ఎప్పుడు డిఎస్సి మందే ఫస్ట్ కదిరోళ్ళు ఉంటారని. దానికి కారణం తెలుసా? కారణం తెలుసా కదిరి? ఒకటి, చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కసితో చదువుకొని మేము ఏ విధంగా సరే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే కసి ఒకటైతే, కదిరి అనేది ఒక ఉన్న రెండు మూడు మున్సిపాలిటీలో ఒక పెద్ద మున్సిపాలిటీ. సో ఎవరైనా ఇలాంటి ఫ్యాకల్టీస్ కానీ టీచింగ్ చెప్పేవాళ్ళు కానీ అక్కడ అన్ని వసతులు ఉంటాయి కాబట్టి అక్కడ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఆ సదుపాయాలతో పాటు అక్కడ ఉన్నటువంటి అన్ని కులాలు, ఎక్కువగా ఎస్టీలు, మిగతా కులాలు, అన్ని కులాల్లో కూడా వాళ్ళలో కసి ఉంటుంది చదివి వాళ్ళు, మీరు గమనించండి ఎక్కడైనా. సో రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. మీలో కూడా ఆ కసి ఉండాలి.
ఎందుకు మనం సాధించలేము? ఎందుకు నాకు ప్రభుత్వ ఉద్యోగం రాదు? మీకు చిన్న ఉదాహరణ చెప్తాను.
ఉన్నప్పుడే ఒక ముప్పై హై స్కూల్స్ ఇచ్చినాం, దాదాపు ఒక అరవై డెబ్బై యూపీ స్కూల్స్ ఇచ్చినాం, ఒక వంద ఎలిమెంటరీ స్కూల్స్ ఇచ్చినాం అనమాట. మన నియోజకవర్గం ఎక్కడ ఏ గ్రామానికి పోయినా స్కూల్ లేదు అనకూడదు. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిది ముప్పై స్కూల్ క్లోజ్ చేసేసారు అనమాట. ఆయనకి ప్రజల కష్టసుఖాలు తెలియదు అనమాట. ఆ విధంగా కాకుండా మన దగ్గర ఉండే హాస్టల్స్ ఎక్కడ లేవు, మన దగ్గర ఉండే గురుకుల పాఠశాలలు ఎక్కడ లేవు, మన పిల్లలకు మెరుగోసమే తెచ్చింది అది. సో ఇన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ పోస్టింగ్స్ కూడా ఇక్కడే ఇప్పిస్తాం. ఇక్కడే కావాల్సిందే కదా పోస్టింగ్స్ కూడా. ఎవరు సెలెక్ట్ అయితే వాళ్ళకి ఇక్కడే పోస్టింగ్లు. ఐదు మండలాలు ఏ మండలమైనా కోరుకోవచ్చు కదా. దీంట్లో మాత్రం ఫుల్ చాయిస్, ఐదు మండలాలు ఫుల్ చాయిస్. సో దయచేసి బాధ్యతగా మెలగండి, ఇది బాధ్యతగా తీసుకోండి. బాగా రాత్రనక పగలనక కష్టపడి ఇష్టపడి చదవండి. మంచి మెటీరియల్ ఉంది, నేను చూసిన చాలా బ్రహ్మాండమైన మెటీరియల్ తెచ్చినామని రాజు. సో ఇదంతా సద్వినియోగం చేసుకొని మిగతా వాళ్ళు కూడా ఫ్రెండ్స్కి చెప్పండి. పదహారో తారీఖు జాబ్ మేళా కూడా ఉందన్నమాట. ఇంతకు ముందే మనం గార్మెంట్ పెట్టి మూడు వేల మంది సెలెక్ట్ చేసినాము, అది త్వరలోనే ఓపెన్ చేస్తారు. ఆ గార్మెంట్ కూడా గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు మనం ప్రారంభం చేసినాం అనమాట. వసూలు దాన్ని కూడా కోటి రూపాయలు యాభై లక్షలు ఇవ్వండి. వసూలు అంటే అర్థమైంది కదా, ఆ పేరు పలకడానికే అసహ్యం అనిపిస్తుంది అనమాట. నాకే సిగ్గు అవుతుంది, నా పేరు ఏంటి పెట్టుకుంటున్నాను, నా పేరు మంచి దేవుడి పేరు, గురువు పేరు. అట్లా ఐదు సంవత్సరాలు కట్టేవాడు వాడిని డబ్బులు ఇచ్చే కాకుండా క్లోజ్ చేసినాం. అయిన తక్షణమే నేను రాజిద్దరు బెంగళూరు పోయిన వాళ్ళ దగ్గర పోతే వాడు పెద్ద కరోడ్ పత్రాలు, వేల కోట్ల అధిపతి వాడు, ఆషామాషి కాదు. మా మనుషుల నియోజకవర్గంలో పది నియోజకవర్గం కొనేస్తాను అటువంటి వాడు. మనం వస్తామని చెప్తే వాళ్ళ ఓనర్లంతా కింద బయట నిలబడి సాధారణంగా ఆహ్వానించి, ఇటువంటి ఎమ్మెల్యేలు దొరుకుతారని సాధారణంగా ఆహ్వానించి అక్కడే సన్మానం చేసి మాకు ఫ్యాక్టరీ ఓపెన్ చేసి ఒప్పుకొని భోజనాలు కూడా పెట్టి పంపించారు అన్నమాట. వాళ్ళు ఇటువంటి ఎమ్మెల్యేలు దొరుకుతారా? వాడు అదేమో చెప్తున్నాడు, వాడేమో కన్నడ ఏమన్నా ఎమ్మెల్యే ఏమో తిట్టే, ఎమ్మెల్యే ఏమో తిట్టే కన్నడలో ఆయన తలకాయ మీరు కాదు ఎమ్మెల్యే అంటే తలకాయ ఏమో తిట్టే కన్నడలో.
మేము ఒకటే చెప్పినాం, మాకు ఒక్క రూపాయి డబ్బు.